అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. ట్రంప్కి వ్యతిరేకంగా భారీ ఎత్తున ఆందోళనలు యూఎస్లో జరుగుతున్నాయి. ఎక్కడో ప్రపంచ దేశాల్లో ట్రంప్ గారు శాసిద్దాము, ఒక నియంతలాగా నేనే ఉంటా, మీ ఆర్థిక వ్యవస్థలు నేనే ప్రభావితం చేస్తాను అని అనుకున్న ట్రంప్కి వ్యతిరేకంగా అమెరికాలో నిరసన జరుగుతున్నాయి. న్యూయార్క్, వాషింగ్టన్ డీసీ, డల్లాస్ పెద్ద పెద్ద నగరాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఎంబసీల దగ్గర జనం గట్టిగా బయటకు వచ్చి నో కింగ్స్ పేరిట ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. దీనికి లక్షల్లో అక్కడ ఎవరైతే సామాన్యులు ఉంటారో, అక్కడ పౌరులు ఉంటారో వాళ్ళంతా వచ్చి అసలు ట్రంప్ మామ మాకొద్దు అనే మాట వాళ్ళు కరాఖండిగా కుండబద్దలు కొట్టినట్టుగా వాళ్ళందరూ చెప్తున్న పరిస్థితి. ఎందుకు చెప్తున్నారు ఏంటని అక్కడున్న ప్రెస్ వాళ్ళు ఇంకా కొన్ని ఇంటర్నేషనల్ మీడియా చెప్తున్న దాని ప్రకారం చూస్తే, ఈయన ఎవరన్నా ఇంట గెలిచి రచ్చ గెలవాలని కోరుకుంటారు, అసలైన ఇంట గెలవకుండా రచ్చ గెలుస్తానంటాడు, అది ఎలా సాధ్యమవుద్ది? అగ్రరాజ్యం అమెరికా అని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నారు, బాగానే ఉంది. కానీ అలాంటి అగ్రరాజ్యం అమెరికాని ఇవాళ అప్పుల్లో ఉంది కదా. సో వేరే దేశాల మీద మనం ఆధారపడాల్సిన పరిస్థితి ఉంది. ముప్పై ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ అయితే ఒక వన్ ఇయర్ బడ్జెట్కి దాంట్లో పది ట్రిలియన్ డాలర్ల బయట నుంచి అప్పు తెచ్చుకుంది, దాదాపు అంటే వన్ బై థర్డ్. మరి ఇలాంటి నేపథ్యంలో వేరే దేశాలని మనం శాసించాలి, పాకిస్తాన్ లాంటి టెర్రర్ యాక్టివిటీ చేసే కంట్రీకి మనం ఎందుకు సపోర్ట్ చేయాలి, అసలు టర్కీకి ఎందుకు సపోర్ట్ చేయాలి, రష్యా దగ్గర చమురు కొంటుందనే ఒకే ఒక్క రీజన్తో ఇండియాని ఇండియాని ఎందుకు ఇబ్బంది పెట్టాలి, ఇరవై ఐదు శాతం సుంకాలు ఎందుకు వేయాలి అని నేను మాట్లాడట్లా. అక్కడున్న ఎవరైతే ట్రంప్కి వ్యతిరేకంగా ఆందోళన చేసిన అమెరికన్ పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఇప్పుడు కరాఖండిగా మాట్లాడుతున్న మాట ఇదే. ఎందుకు ట్రంప్ ఫస్ట్ అమెరికన్ అని చెప్పి అధికారంలోకి వచ్చాడు, అధ్యక్ష పీఠాన్ని ఎక్కిన తర్వాత ట్రంప్ చేస్తుంది ఏంటి? నోబెల్ పీస్ రాలేదని, యుద్ధాలు ఆపానని, అంత ఫేక్ ప్రాపగండా. ఒక అగ్రరాజ్యం అమెరికా ప్రపంచ దేశాలని అంటే పెద్దన్న పాత్ర పోషించే ఒక క్యాపబిలిటీ అమెరికాకు ఉంది. అలాంటి దేశానికి సంబంధించి అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి ట్రంప్ మాట్లాడే ప్రతి మాట కూడా అబద్ధమే. ఒక్క చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మొన్నటికి మొన్న ఏమన్నాడు తెలుసా? పాకిస్తాన్తో భారత్ భయపడుతుంది, మోడీ కూడా భయపడుతున్నాడు అని చెప్పి ఒక పిచ్చి మాట మాట్లాడాడు. అండ్ ఇంకోటి ఏంటంటే, ఇది గాజా సరిహద్దుల్లో అయితే ఆ సీజ్ ఫైర్ ఒప్పందం గురించి మాట్లాడుతున్నారు. అండ్ రష్యా దగ్గర నుంచి చమురు భారత్ తీసుకోదు ఇకపై అంటూ కూడా మోడీతో ఆల్రెడీ నేను కాల్లో మాట్లాడా అని చెప్పి ట్రంప్ మాట్లాడతాడు. అసలు ట్రంప్కి ఆయన మానసిక స్థితి బాగాలేదా? ఆయన్ని ఎక్కడైనా హాస్పిటల్లో చూపించాలా? ఎవరికి అర్థం కాని పరిస్థితి. ప్రపంచ దేశాలు నమ్ కనీసం నమ్మే పరిస్థితులు లేవు. ఈవెన్ అమెరికా పౌరులు, అమెరికన్ పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నమ్మ నమ్మలేక ఇక వీడి బాధ మాకు వద్దు అని చెప్పి దాదాపుగా లక్షలాది మంది అమెరికన్ పౌరులు రోడ్ల మీదకి వచ్చి నో కింగ్స్, నో కింగ్స్ అనే పేరిట, అంటే ఇకపై రాజులొద్దు, ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగాయి, మేము మీకు ఓటేసాం కాబట్టి రా ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఎలా పరిపాలించాలో అలాగే పరిపాలించండి, ఇక్కడ రాచరికం లేదు, ఆ రా రాజు పోకడలు వద్దు అంటూ వాళ్ళందరూ చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. ఒక్క అమెరికాలోనే కాదు, ఈ లక్షలాది బయటకు వచ్చింది. ఈవెన్ యూకేలో కూడా యూకేలో కూడా అమెరికన్ ఎంబసీ దగ్గరికి వచ్చి ఆ అమెరికా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వచ్చి ఇకపైనైనా మీరు బుద్ధి తెచ్చుకోండి, ప్రపంచ దేశాలను వదిలేయండి, పక్కన పెట్టేయండి, ఒకరి మీద పంతం సాధించాలనుకుంటే యద్భావే తద్భవతే ఏదో అంటారు కదా, సో ఎవరికి ఎలా జరగాలనుకుంటామో మనకు అలాగే జరుగుతుంది. సో అదే ప్యాటర్న్లో వాళ్ళంతా మాట్లాడుతున్న పరిస్థితి. ఇప్పటికైనా అమెరికాని పట్టించుకోండి, అమెరికా అమెరికాలో ఉన్న వాళ్ళ కోసమే అనే నినాదంతో మీరు మీరు అధ్యక్ష పీఠాన్ని ఎక్కి ఎందుకు ఇంత ఈ రప్చర్ క్రియేట్ చేయడం, ప్రపంచ దేశాల మధ్య శాంతిని ప్రోత్సహిస్తున్న చాలామంది జీవితాల్లో వెలుగులు నింపాను, చాలామంది చనిపోకుండా ఆపాను, చాలామంది జీవితాలతో అంటే యుద్ధాలు జరగడం వల్ల చాలామంది జీవితాలు పోయాయి, వాటన్నిటిని నేనే ఆపగలిగాను, కేవలం నా వల్లే ప్రపంచం ఇంత ప్రశాంతంగా ఉందని చెప్పుకునే మాటలు ఎందుకంటూ కూడా అక్కడి ప్రజలే మాట్లాడుతున్న పరిస్థితి. నిజంగా ఆయన అధ్యక్ష పీఠం ఎక్కిన ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాతే ఒక చోట జరిగిందనమాట. అంటే అమెరికాలోనే జరిగింది, నాకు యాక్యురేట్గా ప్లేస్ గుర్తులేదు, బట్ ఒక తిరుగుబాటు జరిగింది, చిన్న చిన్నగా స్టార్ట్ అయింది. సర్లే ట్రంప్ అనుకున్నాడు అసలు మనమే కదా అధికారంలో ఉంది, సో ఇబ్బంది ఏం లేదు, వాళ్ళని ఎలాగైనా అణిచేద్దాం అనుకున్నాడు. తర్వాత వీసా కండిషన్స్ కావచ్చు, అక్రమ వలసదారుల మీద కొన్ని కొన్ని ఏదైతే కొన్ని కీలకమైన డెసిషన్స్ కావచ్చు, అక్రమ వలసదారులను తీసుకెళ్ళడం పక్క ఓకే, కానీ సక్రమంగా వచ్చే వాళ్ళ మీద కూడా కొన్ని కావాలని రెస్ట్రిక్షన్స్ పెట్టి టార్గెట్ భారత్గా ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల అక్కడున్న అమెరికన్ పౌరులు కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయి. అంటే కేవలం ఈయన టార్గెట్ అమెరికా ఎదటం కాదు, అమెరికా ఆర్థిక ఆర్థిక వ్యవస్థని బలపరచడం కాదు, పక్క దేశాల మీద ఆయనకున్న పశ్చాత్తాపాన్ని తీసుకోవడం అనేది మాత్రమే ఉందని అక్కడున్న అమెరికన్ పౌరులకు అర్థమైంది. సో ఇన్ని కాన్సిక్వెన్సెస్ తర్వాత ఈ వీసా గురించి కావచ్చు, లేకపోతే భారత్పై సుంకాలు కావచ్చు, వరల్డ్ వైడ్గా ట్రేడ్ వార్ కొనసాగించాలనే ఒక కాన్సెప్ట్లో ట్రంప్ ఉన్నాడని చెప్పి చాలామంది ఈవెన్ ప్రపంచ దేశాలకు ఎప్పుడూ అర్థమైంది, కొంచెం లేట్గా అర్థం చేసుకున్నారు. సో లేట్గా అర్థం చేసుకున్నా సరే లేటెస్ట్గా బయటకు వచ్చారు యుఎస్ పౌరులు.
సో నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. అంటే ఎంత గట్స్ ఉండాలి నిజంగా. రేపొద్దున ఎలాంటి ఇబ్బందులు పెడతాడు అనే ఒక బాధ భయం లేకుండా వీళ్ళంతా బయటకు వచ్చి మాట్లాడుతున్న పరిస్థితి. ట్రంప్ మాకొద్దు, ఇక ఇకనైనా సరే నువ్వు పద్ధతి మార్చుకో, రాచరిక పోకడలు రాజులాగా చేస్తానంటే నియంతలాగా పాలిస్తానంటే కుదరదు, మీరు మీ హద్దులేంటి తెలుసుకోండి, సెనెట్ చెప్పే కొన్ని కొన్ని కీలక సూచనలు వినండి అని చెప్పి అక్కడంతా అక్కడున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా చాలా గట్టిగా మాట్లాడుతున్న పరిస్థితి. సో మరి ట్రంప్ ఇప్పటికైనా ఆ ట్రంపర్తనం మార్చుకుంటాడా లేదా, మీరేమనుకుంటారో మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.